దేశంలో ఎలక్ట్రిక్ వాహన అమ్మకాలు ఊపందుకున్నాయి. జులైలో మొత్తం ఈవీ విక్రయాలు లక్షా డెబ్బై తొమ్మిది వేల ముప్పై ఎనిమిది యూనిట్లకు చేరుకున్నాయి. గతేడాది ఇదే సమయంలో నమోదైన లక్షా పదహారు వేల రెండు వందల ఇరవై ఒక్క యూనిట్ల విక్రయాలతో పోలిస్తే యాభై ఐదు పాయింట్ రెండు శాతం వృద్ధి చెందాయి. అదే సమయంలో ద్విచక్ర వాహన విక్రయాలు తొంభై ఆరు శాతం పెరిగాయని ఆటోమొబైల్ డీలర్ల సమాఖ్య ఫాడా వెల్లడించింది. కంపెనీలు ఆకర్షణీయమైన డిస్కౌంట్లు అందించడం, ఈ మొబిలిటీ ప్రమోషన్ స్కీమ్ను పొడిగించడమే ఇందుకు కారణమని పేర్కొంది. ద్విచక్ర వాహన విక్రయాలు జూలైలో లక్షా ఏడు వేల పదహారు యూనిట్లుగా నమోదయ్యాయి. గతేడాది ఇదే సమయంలో వీటి విక్రయాలు యాభై నాలుగు వేల ఆరు వందల పదహారు యూనిట్లకే పరిమితమయ్యాయి. ఈ విభాగంలో తొంభై ఐదు పాయింట్ తొమ్మిది నాలుగు శాతం వృద్ధి నమోదైంది. ఇక త్రీ వీలర్ అమ్మకాలు పద్దెనిమిది పాయింట్ ఒకటి ఎనిమిది శాతం పెరిగి అరవై మూడు వేల ఆరు వందల అరవై ఏడు యూనిట్లకు చేరుకున్నాయి. జూలైలో two wheeler, three wheeler E V విభాగంలో పెరుగుతున్న మార్కెట్ వాటానే దేశంలో ఎలక్ట్రిక్ వాహనాలకు పెరుగుతున్న ఆదరణను సూచిస్తోందని ఫాడా అధ్యక్షుడు మనీష్ రాజ్ సింఘానియా తెలిపారు.